నాదా అడవిల్ల పాలమయ్యా ఓ నాదా.
ఆడవిల బాలమయ్యా ఓ నాదా.
నాదా బలము కావాలనయ్యా ఓ నాదా.
బలము కావాలయ్యా ఓ నాదా.
ఓరి ఏలకుమారాజో రాజకుమారాజా,
ఏలకు మహారాజా రాజకుమారాజా,
ఏలకుమారాజో రాజకుమారాజా.
ఏలకు మహారాజా రాజకుమారాజా.
భార్య సుందరదేవి అయినా భర్త పాదాల మీద పడి కల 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 కన్నీరు పెడుతున్న హదా.
ఏ ఏ ఆ
ఏడేడు లోగిళ్ళ కలి ఏడు మేడల ఎండున్నది, బంగారం ఉన్నది, వెయ్యిల సిరివంతం ఉన్నది హదా. కొడుకున్నాడు కోడలు, బల్లాని కాదు కోడలు భాగ్యవతి ఉన్నదయ్యా.
ఆ
కొడుకు తోడ ఆడవిల్ల సంతాన ఫలం లేకపోతే భూమి మీద బతకను అన్నది.
ఆ
60 ఏళ్ళ వయసు లోపల సుందరదేవి కూడా నా తల్లారా, ఆడవిల్ల లేకపోతే నేను బతకలేనయ్యా.
ఆ
ఈ రాజ్యం దేశం ఇంటి బంగారం వేల శ్రీమంతం ఎవరి పాలు అంటున్నది.
ఆ ఆ
ఆనాడు రాజు బిక్కన బీరిపోతున్నాడు.
ఆ
బామా సుందరదేవి, 60 సంవత్సరాల వయసు నీది ఉన్నదే, 70 సంవత్సరాల వయసు నాది ఉన్నదే, ఎదిగిన కొడుకు బల్లాని రాజున్నాడే, కోడలు భాగ్యవతి మన ఇంటి లోపల ఉండండి బామ.
ఆ ఆ
ఇప్పుడు ఈ వయసు లోపల దేవి ముసలితనము లోపల కుసుమ గుడాలన్నట్టుగా బామ ఆడివిల్ల ఫలం కోరుతున్న బామ, నీకు భావ్యం కాదు, నీకు బుద్ధి కాదు బామ, కొడుకేమనుకుంటాడు మన కోడలు ఏమనుకుంటది దేవి అని భార్యకు నచ్చజెప్పుతుంటే నాదా, ఏడేడు లోగిళ్ళ కని ఏడు మెడలు నాదా, ఎండి బంగారం వేల శ్రీమంతం ఎవరి పాలయ్యా నాదా.
ఏ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
కోట్ల శ్రీమంతం ఇచ్చిన కోడలిది బిడ్డ కాదు, అతికి సంపాదించిన అల్లుడు కొడుకు కాదయ్యా. కోట్ల శ్రీమంతం ఇస్తే కోడలిది బిడ్డ అవుతావా?
లేదు లేదు కాదు.
అవుతుందా? కోడలు దాని గుణము కోడి గుణము ఒకటేనాట.
ఆ
గట్టెట్లా?
కోడికి నూకలు పోతే ఏం చేస్తుందవ్వా? బుక్కినంత సేపు ఆకిట్టుంటది, ముక్కు నాలుగిట్ల రాసింది అనుకో, ఎవరు పోసిందో కూడా మర్చిపోతుంది. ఎవరు కోడి. కోడలు దాని గుణం కూడా గంతే. ఒక అత్తకు నలుగురు కోడలు ఉన్నారు అనుకో, అందరి కోడల మీద అత్తకు ప్రేమ ఉంటుందా? అత్త మెచ్చిన కోడలన్న కావాలి, అవసరం మెచ్చిన బంగారం అన్న కావాలి. నలుగురు కోడళ్ళలో ఏదో ఒక కోడల మీద ప్రేమ ఎక్కువ ఉంటది. చిన్న కోడలు, పెద్ద కోడలు, మేన కోడలు, ప్రేమ గల్ల కోడలు, ఏ కోడలు మీద ఒక కోడల మీద ప్రేమ ఎక్కువ ఉంటది. ఆ ప్రేమ గల్ల కోడలకు మిగతా ముగ్గురు కోడలకు తెలియకుండా ఏం చేస్తుంది? రెక్కలు కట్టలు అనుకో పుట్టడి కట్టలు ఎక్కువ చేస్తుంది. మరి ఈనాడు బంగారం బాగున్నది అనుకో, ఓ తులం బంగారం ఎక్కువ ఇస్తుంది. పైసలు బాగున్నాయి అనుకో, ఓ 50,000 రోకి ఎక్కువ ఇస్తుంది. అన్ని రకాలుగా తిన్న కోడలు అత్త వచ్చినాడు, మహద వచ్చినాడు, అత్తమ్మ మామయ్య నా అరళ్ళ సాటుకు, నా బావల సాటుకు, నా మరుదుల సాటుకు నాకు తులం బంగారం ఎక్కువ పెట్టిన వాడి మీద పడి ఏడుతుందా?
లేదు లేదు
నాకు 50,000 రోకి ఎక్కువ ఇచ్చిన వాడి మీద పడి ఏడుతుందా?
లేదు లేదు.
అదే కడుపులో పుట్టిన కన్న బిడ్డ అయితే కొడుకు అయ్యో
ఏ
ఓటి ఆమడ బిడ్డను లగ్గం చేసిన కానీ నాయన తల్లిదండ్రి మరణ వార్త విన్న కన్న బిడ్డ చేరంటదా, శిలకంటదా, తలపంటదా, తాళమంటదా, అవ్వా నువ్వు ఏడబోతివి, నా అయ్యా నువ్వు ఏడబోతివా అని సచ్చిన తల్లిదండ్రుల మీద పడి ఏడు సరే అమ్మో తన తోటి 10 మంది ఆడోళ్ళు ఏడతారు, తన తోటి 10 మంది నాయన చుట్టాలు బంధువులు ఏడతారు. ఆడోళ్ళతోటి సుట్టరికం అంటారు, ఆడోళ్ళతోటి బంధుత్వం అంటారు. మన్నుంటే చాలటానికి కొడుకు కావాలి, సచ్చినాడు ఏడ్చడానికి బిడ్డ కావాలి. ఎంత దుర్మార్గుడు కొడుకు అయితేంది, తల్లిదండ్రులు పేరు రాజ్యాంగనే కళ్ళకి రక్తయ్యమ్మ కొడుకు కానీ తొవ్వండి నడిచిపోయేటప్పుడు అడ్డం పడ్డప్పుడు ఎవరానికి వస్తారు?
ఎవరు?
అమ్మా అమ్మా అంటారు కానీ నా ప్రేమగా పిల్లలు అంటాడు వాడు.
లేదు లేదు.
నాదా మరి నాయన కడుపులో పుట్టిన కొడుకు కావాలి, కడుపులో పుట్టిన బిడ్డలు కావాలి. మరి నాదా నాడు మాత్రం అయ్యా కట్టవయ్యా నాగబంధు కట్టవయ్యా. తిరుపతి తీరంగా ఓనంది మహానంది కాశీ గయా వేములవాడ కొమరవెల్లి పుణ్యక్షేత్రాలు పూరి సేవించిన అదా నాడు మాత్రం కొడుకుతోడు ఆడవిల్ల సంతాన ఫలం తెచ్చుకుందామా అని ఇద్దరాలు మొదలైన ఆడవిల్ల సంతాన బలానికి బయలుపోతున్నారే ఓ ఎవరారా.
కళ్ళ తల్లి సుందరి దేవి నాదా ప్రాణేశ్వర మన కొడుకు బల్లాని మహారాజు తోడ ఆడవిల్ల పొలముంటేనే బ్రతుకుతనాదా కాదు లేదన్న మాట వలుకుతే మనమంతా వండ తెచ్చుకొని నీ పాదాల కాడబెట్టుకొని ఆగో ప్రాణం తీసుకుంటున్నాదా అని భర్తతోటి చెప్పంగానే నేపాల మహారాజు గుండె వలిగిపోతున్నది. బామా సుందరవ్వ నువ్వు చచ్చిపోయినాక బామా ఎవరి గురించి నేను బ్రతికి ఉండాలనే బామా ఆడవిల్ల ఫలము కావాలని ఎప్పుడన్నావు. మరి బామా తిరుపతి శ్రీరంగము ఆనంది వానంది అంగలింగ కళింగ కాంబోజ కారు మాతలే రాజ్యాలు తిరుగుదామంటున్నావు. ఎక్కడికి పోవుడు ఎందుకు బామా మనే రాజ్యం లోపల పడమటి భాగాన ఉన్నది కలికి వీర సోమల్ల గుల్లల్లా ఆగో వీర శంభుని గుల్లల్లా ఆగో ఫలము దొరికదాకా తపస్సు ఎద్దమన్నాడు నే బాలరాజు. ఇంత మాట చెప్పంగానే అమ్మవారు అసలు తల్లి సుందరి దేవి సరే నాదాని ఏనాడు తడివిడి తడివి స్నానాలు చేసి కన్న తల్లి తయారాయి ఏడు ఎరనాగ బెల్ల నిండా ధనము ధాన్యం పోసుకొని బండి లోపల భార్య భర్తలు కొలువు తీరి చేరు అడవి లోపల వదలే ఉన్నారు. చేరు ఇద్దరు మొగాలు రామ, చేరు ఇద్దరు మొగాలురా, ఇద్దరు మొగాలురా, ఆ యొక్క బండిలోరా భార్య భర్తలురా కొలవల్ల తీరినారా, ఎకరాని కొండాలురా ఎక్కి కూడా పోతున్నారా, దిగరాని కొండాలురా దిగి దిగిపోతున్నారా, నడిమియ కొండాలురా నగాయమలేలురా, వధువుల దాటుతున్నారా, వధువుల ఆకలి కడుపుకురా, అన్నవల్లే పాయరా, దూపల కడుపుకురా, నీళ్ళన్నలే పాయరా, ఆకలైనప్పుడమ్మా పచ్చాకు తింటున్నారా, దూపలైనప్పుడమ్మా పచ్చాకు తింటున్నారా. చేరు వద్దు అనపు వడివిలో రామా, చేరు వద్దు అనపు వడివిలో రామా. భార్య భర్తలు నేపాల మహారాజు ఆ తల్లి సుందరి దేవి అద్దువాన పడివి లోపల ఉన్న వీరశంభుని గుళ్ళ కాడికైనా ఏడు ఎలనాగ బండ్ల నిండా ధనము ధాన్యం పోసుకోని ఏనాడు బయలెల్లి వస్తున్నారో. చేలు వల్వచడీతో వల్లవరామ, చేలు వల్వచడీతో వల్లవరామ. భార్య భర్తలు వచ్చే తొవ్వ లోపల త్రివేణి సంగము కళ్ళబడుతున్నది. భార్య భర్తలు గంగల వేటికి వచ్చిండ్రు. గంగ గడ్డ మీద బ్రహ్మముడి వేసుకోరి ఓరి గంగలో బాల దిగబట్టేరా, చేలు గంగలో బాల దిగబట్టేనా. గంగ లోపల దిగిండ్రు భార్య భర్తలు. గంగ లోపల తడివిడి తడివిడి స్నానాలు చేసి గంగ గడ్డ ఎక్కి చూడంగా అవి అచ్చ వల్ల తోటలు, నిచ్చ వల్ల తోటలు, బొడ్డు వల్ల తోటలు, గోసంగి వల్ల తోటలు, సర్వ సంపంగి దేవ కన్నేరు పూల తోటలు ఏనాడు కళ్ళబడుతున్నాయో. భార్య భర్తలు ఆగో గుల్ల వేడి ఏర వచ్చిండ్రయ్యా ఓ పెద్దలారా. గుల్ల వేడి ఏర వచ్చిండ్రు. గుడి లోపల కౌసునంత ఎత్తి పారబోసిండ్రు. గుడి లోపల లెంకంగా లెంకంగా బోర్లవడి శివలింగం ఏనాడు కళ్ళబడుతున్నదో బోర్లవడి ఉన్న శివలింగాన్ని సక్కంగా నిలబెట్టి ఆగో ఉత్కాభిషేకం చేసిండ్రు. భార్య భర్తలు పూలాభిషేకం చేసిండ్రు, పత్రాభిషేకం చేసి కొడుకు తగిదే పాడు వడ్డ గుల్ల కాడ కొడుకు తోడ బిడ్డ ఫలము దొరకాలే, ఫలము గిట్ట దొరకకపాయన అగో భార్య భర్తల ప్రాణము తీసుకుంటావా అని అగో ఎట్లా పూజలు ఎత్తున్నారయ్యా ఓ పెద్దలారా.
ఆనాడు చూడు, ఏనాడు భార్య భర్తలు పాడుబడ్డ గుళ్ళ కాడికి చేరవచ్చిండ్రు. నాదా మరి ఏనాడు తిరుపతి శ్రీరంగం కాశీ కైలాసం తుంగభద్రి ఓనంది మానంది గయ్యాడి యాత్రలు తిరిగి వచ్చినమయ్యా. ఓ దేవుడు మెచ్చలేడు వరమోడి కట్టలే, పరదేవుడు మెచ్చి పరమోడి కట్టలేడు. ఆఖరిసారిగా ఈ పాడుబడ్డ గుళ్ళల్ల పూజలు కడదాం, ఒకవేళ కొడుకుతోడ బిడ్డ ఫలము దొరుకుతూనే బ్రతుకుందాం, లేకపోతే కాదు, లేదంటే ఈ గుళ్ళల్ల ప్రాణం మేన పర్వాలేదు తండ్రి. అన్నరాగంధాన గుళ్ళను గడుగు పరిచి తెల్లగా సున్నాలు పెట్టి గర్భగుడి లోపలికి ఏరవచ్చి పడిపేర లింగాన్ని ప్రతిష్టాపన చేసి పాలతోని పాలాభిషేకం, నీళ్ళతోని నీలాభిషేకం, పత్రితోని పత్రాభిషేకం, 5 తీర్ల అభిషేకం అంటే చేసింది కన్నమా తల్లి. ఎక్కడ పోతివి తండ్రి గరళకంఠుడ గౌరీ మనోహర నీలకంఠుడ నిత్యానందుడ పులి చర్మాంబర గజ చర్మాంబరధరుడు అండ పిండం లోపల నిండి ఉన్న అఖండ తేజుడవయ్యా. అన్నమున్న కాడ పిల్లలు నీయవు తండ్రి, పిల్లలున్న కాడ అన్నము నీయవయ్యా. నవ్వేటోన్ని ఏడిపిస్తావు తండ్రి, ఏడిచేటోన్ని నవ్విస్తావయ్యా. నా గర్భవాసమందు ఒక్కగాన ఒక్క కొడుకున్నాడు, కొడుకు తోడ బిడ్డ ఫలము లేకుంటే నా ప్రాణం తీసుకుంటానన్నది నా తల్లి సుందరి. పురుగులు పడతాను అవసట్ట మొదలు పెడుతున్నది కన్నమా తల్లి. ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
రాజరాజేశ్వర. ఇయ సంగమ వేషము వేసి ఇయ జడలో గంగను ఇయ సంగమ వేషము ఇయ జడలో గంగను ఇయ గంగను బ్రోచిన గరుడవు నీవే కదా.
దాసి వేసి దాసి ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఇయ చీకటి వెన్నెలలోన ఇయ పూచిన పున్నమి ఇయ చీకటి వాపి వెలుగుల నీయగా
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఇయ ఊపిది రేఖలు రాసి ఉద్రాక్షమాలలు ఇయ ఊపిది రేఖలు ఉద్రాక్షమాలలు వేసి ఇయ భక్తుల బ్రోచిన శివుడవు నీవే కదా.
రాశి మాలలు వేసి రాశి ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
చేతుల శూలము బట్టి ఇయ మెడలో నాగుల ఇయ చేతుల శూలము ఇయ మెడలో నాగుల ఇయ భక్తుల బ్రోచిన శివుడవు నీవే కదా.
కులజోటి పట్టి జుట్టి ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఇయ అంత ఎత్తు కొండల పైన నాట్యమాడే సంగమయ్యా,
అదే తోకండల పైన నడవాడే వదనమయ్యా.
ఇయ అంత ఎత్తు కొండల పైన గంతులేసే సంగమయ్యా,
అదే తోకండల పైన గంతులేసే వదనమయ్యా.
ఇయ మా బేడికి కదిలిరారా ఓ దేవరా,
అవన్నీ కదిలేరావయ్యా ఓ దేవా.
నేను చదువులేక బతకలేనయ్యో జగదీశ్వర.
చదలేక బతకాలేవయ్యా జగదీశ్వర.
తల్లి ఓం రోడ్డునే ఉన్నది, చలో ఓం రోడ్డునే ఉన్నది, ఓం అంటున్నదా ఓంకారనాదంపురా తల్లి తీస్తున్నదా శివ శివ అంటున్నదా శివుని భుజాలురా ఎత్తనే ఉన్నదిరా గంగదేవుడు మెత్తవాయనా మురమోడి గట్టబాయనా తల్లి కన్నీరులో ఎక్కడ పోతున్నది?
ఏ రమ రమ ఏ రమ రమ రాజరామ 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 రాజరామ. అదే కన్నీరు ఎక్కడ పోతుంది?
తల్లి కన్నీరు ఎక్కడ పోతుంది?